భర్త
శివనంది పెట్టిరా.
అమ్మమ్మ ఇప్పటికప్పటికన్నా ఎడ్డోడు భర్తని ఎక్కడ ముసలోడు భర్తని ముద్దు పట్టు పొత్తలేదు పోరాటం వేయాలి. భర్తను మించిన భాగ్యం భార్యకి ఏమున్నది, భార్యను మించిన భాగ్యం భర్తకి ఏమున్నదేనా? కట్టెలు కొట్టి బతికినా కాపురే మేలన్నా, పుల్లలు కొట్టి బతికినా పురుషుడే మేలన్నరే. ఇక బక్కగున్న భర్తను బదల పని చేస్తున్నా. ఇక ఆనాటి ఆడోళ్ళు అన్న భర్త విరంగానే పోయి కాలు కడుక్కునేది కనుక ఈనాటి ఆడోళ్ళు టీకాడ ఉసుపే భర్త ఏ గంగన్న కలవని నువ్వు తిట్టేది పంచవాళ్ళు అంటారే నావో. వాళ్ళు ఏంది అంటే ఏందిరా అంటాను నావో. వాడిని నిద్ర ఒక్క పొడుంచే మీకెళ్ళి దాటిపోతానే నావా. మరి అందుకే అన్నారు ఆడోళ్ళకు సేవల్ల సేవ ఏ సేవ గొప్పదా, పతి సేవే గొప్పదన్నారు. మరి పొద్దంత మొగోడు ఏ శనికాడి పోయినా ఏ సెలకాడి పోయినా 10 మందిలో పంచాయతీకి పోయినా ఇద్దరు మొగోడని ఒక పక్షి గూటికి చేరిన సన్న వాళ్ళు భార్య చేత అన్నానికి రాక తప్పడు. ఇక వాడు పుట్టడు పని చేసి ఇంటి ముంగడు కత్తెర పెంటకు పొల మొక్క ఇట్లా పెట్టుకుంటే వానికి ఇంకింత అని ఇస్తే వాడు ఇల్లేదో కారణం ఉన్నది అనుకుంటే వాడు 9 వేస్తాడు, కోటరేస్తాడు, కోటరేస్తాడు, ఆపు లేపుతాడే నావా. ఆ పోయి పుల్ల అవుతుంది, పుల్ల అయినా కానీ సొల్లు గారుతారు నావో. ఏమని పిల్లవానికి అత్త పట్టుకో. ఇక అత్తంటే వాడు బగ్గదారి రోడ్డు పంట అత్తుకుంటా అంకర అంకర నడుచుకుంటా అంటాడు.
అంతేనా? ఏమంటాడే?
వా గవర్నమెంట్ సిసి రోడ్ అంకర పోసిండ్రా వీడు అట చక్కనే పోతున్నాడు కానీ వాడు అంకర పోసిండట.
అంతే.
అత్తంటే నన్ను పెట్టబోతే చూస్తారు ఆడనే పక్కెత్తారు. ఇక గిసోటి ఆయన ఉండి ఏంద్ర పోడ పెరకచ్చేమో పెట్టడం అంటే అవలేరే గిసోటి బుద్ధిమంతుడు అంటే వాడు అన్నవాడిని అంటాడు, అమ్మో నేను లేస్తా నువ్వు అన్నవాని చూస్తాను నాకు ఎరికే అంటాడు.
దొరుకుద్దో దొరకదో పాశ్యమంచం పరిపి తాళ్ళరా వేసుకు.
మరి నా భర్త ప్రాద సేవే ప్రాయశ్చిత్తమన్నదే. మరి నా భర్త పోతంత ఏ కత్తి అనిస్తే నచ్చిన నా భర్తకి ఏడ్చుకుంటూ పోతే ఎంత బాధపడతాడో. ఆ చేతులా నివాళి పట్టింది దేవి. శంభుత ఉతకాలు పట్టనా. గది గది కదూర పనులు లాంటిదో.
అలా పన్నీరు వేటిగా అకాల వర్షం ఉన్నదా?
కడిగి కొడతాను కాలువలు
ఆడిదంటే కింద తక్కువ కనబడుతుందా?
ఇప్పుడు కాదు 12 గంటల కూడా వచ్చేది.
ఏ జంగ అడుకొని చేపలకు వచ్చిందో రాలేదో కాదు, తొడ మీద పెట్టుడేనా?
లేదు పిల్ల, ప్రేమ పిల్లలు కాళ్ళు మీద పెట్టినమ్మ.
నాయన ఎక్కడెక్కడ ఏమేమి దొక్కుంటా తానవో
ఆరు కొల్లక్కడ ఆటో ఎక్కిన ఇక్కడ దిగిన పిల్ల
అన్నన్ని నాక లోటలు పట్టుకొని పోతురు కదా.
నాకు చేతులు అయితే మనిషి
బాగా లైట్ మోసం చేసింది. అలలే కుడుపులో దమ్ము కడిగనా
నా దాకా
కాలు పాడు పడనానా.
అత్తనే కాలు పాడిన పోరి.
నువ్వు ఒక్కనాటి కరుడు కాదాయా, 2 రోజుల కరుడు కాదాయే.
ఆహా,
ఊరూరు నీళ్ళు తెచ్చి రాజు కడుగుతాను భార్య పైసలు పడుతుంది.
ఏమిటా ఆడదారా
అంతమంది సొమ్మైన ఊరే ఇక ఇది తక్కువ తింటే నా తిండి పాడు.
రోజు రోజుల్లో పొడి పోన పడితే తింటానో ఏర్పడతలేదా? ఊరూరికి పాతులు ఊరూరికి కింద పెడతా పిల్ల ఇది.
ఉప్పు అడుగుతూ ఊరుతుంది కానీ అడగదనుకుంటారా?
అరగది
రాత్రి ఎక్కడా ముద్దారణ తెలుగు అది బొబ్బ కాదు నాయన,
అన్నీ ఉన్న వాళ్ళ మనుషులు.
అంత పరకలు పట్టినట్టే పోతాను. నాయో అచ్చి ముంగట్టే కూర్చున్నాడు నాయ్యా.
ఏ
ఆ కిల్ల కాడికి వెళ్ళలే ఆయన చుట్టూ ఈగలు సొప్పు సొప్పున ముసురుతానయ్యి. నా యొక్క ఆయన కాళ్ళు అయినాడు, నీ కాళ్ళు అయినా నాకు అడుగుతా.
ఏమిటా ఆడదానా? ఊరకాడ ఏ పుణ్యం చేసుకుని ఏ పాపం చేసుకుని కూడి కుట్టారు వస్తుంది పిల్ల ఆయనకు.
నాయన ఒక్క బాబా అన్న ఏ లేదా కనలేదు గుట్టా నీకు.
నేను
బంగారం పోరా నాయన నిన్ను మన్ను అయ్యా కొనేట్టుగా దొడ్ల కొద్ది వాడు.
ఏం బంగారం రా
అరే గుడ్ల కోదమ్మా పంతిగాడు అది నీకు ఉండద్దా అని అడిగాను.
అరే మళ్ళీ వస్తా కదా అన్నీ ఒక్కటే. నువ్వు అన్నారా మరి?
ఏమిటా ఆడదానా? ఆయన కుట్టాను లేకపోతే తినే కన్నా పండే మంచం పోరి.
ఓయ్యా అంగేరు మందాలైంది నీకేం అక్కడికి వస్తుంది అయ్యా. ఇన్నే ఇంటి పెట్టుకో, రేపు పొద్దుగాల వంగ మన శర్ర పెళ్లి తాళ్ళ రమేష్ తీసుకొని దండుకుంటారు పోతారు.
తాళ్ళ రమేష్ అనుకున్న పిల్లలు నా సంసారం మొత్తం ఆగమైంది బిడ్డ.
ఇక్కడ ఎందుకు ఉండాలి? మన కంచమైన కేరు కావాలి, మంచమైన కేరు కావాలి. అయ్యో
ఎంత వారిగా
మన కంచమే రైనా మంచం కానీ మంచమే రైతే గడియ బతుకనా. అయ్యో గది గది బ్రహ్మణ భరతను తీసుకున్నది. బ్రహ్మణ భరతను తీసుకున్నది.
రామ రామ రామ
బంగులాల
వేడిగత్తది రామ రామ
అడవిలో సుభద్రదేవిరా రామ రామ రామ.
రామ.
అయినా కానీ నేను నిన్న మొన్నటోళ్ళ మాట్లాడకుండా ఉండేది ఉంటే నా ఎత్తేటప్పుడంతా పెడితే తింటాండు, పెద్ద బిడ్డల కత్తిరి వెళ్తాడు, ఒక్కనాడు ఇంత సంగతి అడుగుతలేడు. అయ్యో దేవుడు, అయ్యో
అయ్యా దీని ఎప్పుడైతే
ఓ దీని చెక్కలు కావాలంటే చలి తక్కువైనాక మన కోటంచ లోకుల రాజు లేత దీని చెక్కలు కావాలి.
లోకుల రాదన్న, ఓ రాదన్న,
ఆ లోకుల రాజులు ఎవ రాజన్న మాత్రం ఉన్న కాడికైనా మన ఎల్లవ తలిగి మక్కిన మేకపోతున్నట్టున్నారా.
రాదన్న నీదట్టే పోరిగా.
ఆగే బాగు చిచ్చప్ అయింది, నువ్వు బాగు దాన్ని
గాలి పోయే దగ్గర అనగబట్టు
కాదు ఆనకు ఇంకా.
అద్దు ఇప్పటికే బాగా మరి బిగిస్తాను, బాగా లేవుతుంది మరి. అయ్యో దేవుడా, అడవిలా చిలకలాంటి ముఖం
చూడే
మాట్లాడ మాట్లాడ మందలిచ్చేదాకా. అయినా కానీ బామ్మ మరొక్కనాడన్న ఓ తిన్నవా ఉన్నవా
వెళ్ళి ఇయ్యాలేమని కన్నా పోయినవా
మరి ఎవరి
అనుకుంటారవ్వా. ఇవాళ ఎవరో పత్తెరమైనవే, ఎవరో తోటెరమైనవే, ఎన్ని అనుకుంటే సంసారం కావాలా? ఇంత పెద్ద మొగలు అవసరం పోయి అయితే
మొదలు కట్టనవరా. అయ్యో దేవుడా, ఆడిల్లాదు చిలకలాంటి ముఖం చిన్న వస్తుకునే. ఆయన బామ్మ ఎందుకు చిన్నవేనమని అడిగాడు. ఆయన అడిగినప్పుడే
నాదంతా ఇప్పి ముందర పెట్టి కూర్చుంటా.
అంత
నీ బాధ మునిగిపోని ఎవరికి చెప్తావమ్మా అడగంది.
మొదలు కట్టనా ఎవరికా
అటు అనబోతే ఇటు అవుతుంది చలికి
సరికి ఒత్తి పరుకు నేను మాట్లాడా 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 అసలే మాట్లాడా మాట్లాడా.
నెత్తి పలుకుద్ది.
నువ్వు అసలు మాట్లాడకున్న పోరి, నువ్వు అర్జెంట్ మాట్లాడు ఓ పిల్లో. దోపుడు ఉదక రెండు దొంతుల పడతాను పిల్లగో.
అవి ఏం దొంతులు అనుకుంటాను నాయ్యా, నీ దొంతులు అంటే పాలమౌరాలు అవి.
ఓ అవ్వకాయ రెండే మొలకలు దక్కినాయి, ముందడిది రాదు వెనకడిది సంజయ్.
అంతేనా?
ఇక నాలుగు వద్దులు అయితే నీ అవ్వ సంజయ్ నాలుగు ఇత్తులేసి ఇడిచి పెడితే శంగలిచ్చి పందలు పెడితే 10 ఏళ్ళ వరకు ఈ లోకులలో ఊలే పూసుకపోవాలి.
ఏడేడు మేడల నా భార్య ఎందుకు చిన్నమైందో, నిన్ను నేను ఎరుతుందో తెలుసుకుంటున్నాడు. కోమలీరు ఎందుకు చిన్నవైన కోమలీరు ఎందుకు కోమలీరు ఎందుకు చిన్నవైన పిల్ల కోమలీరు ఎందుకు చిన్నవైన కారణం నాకు చెప్పాలి బామ, చిన్నవైన కారణంలో కట్ట వల్ల చిన్నవైన బామ, కట్ట వల్ల లేక అరే పెట్ట సొమ్ములే రందిపైన బామ, పెట్ట సొమ్ములు లేక అరే నీలో నాకు చెప్పాలి పిల్ల నీలో బాధైనా ఏలే రాజాలు ఎక్కే గుర్రాలు ఉన్నాయమ్మా, హరికనక వస్త్రాలు దండి మేడలు ఉన్నాయి, పూల పూలు అంటే పోరి
అవి ఇవి ఇయ్యాల కూర్చున్నాయి.
మరి ఆ ప్లాస్టిక్ పూలు వేసిన పిల్ల అల్లిపోవు.
నిన్న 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 మొన్న కూర్చో అల్లిపోవాలి, ఇయ్యాల కూర్చున్నాయి.
చీరలు వచ్చినా పట్టు చీర వచ్చినా కాదు మనిషి.
మా ఎత్తిన తీసి ఈ మధ్య ఆడింగ దంగ తప్ప లోపల లంగా తగ ఆడుతుంది.
ఏమైంది? లంజ పొరగలు ఇద్దరు నీ ముఖమే చూస్తాను వాళ్ళు ఇద్దరు.
వాళ్ళు ఎందుకు చూస్తారు పోలే, ఇంకెంత లావాడుతుందో అనుకుంటారు.
ఓ నువ్వు షటర్ తీగా ఇచ్చేది పోతుంది.
అరే చిన్నవైనా కారణం నాకు చెప్పాలి బాబా, చిన్నవైనా కారణం ఎందుకు చిన్నవైన, ఎందుకు చిన్నవైనవు?
ఎందుకు చిన్నపోయినవా? తిండి లేకనా, కట్టుకోని వస్త్రాలు లేకనా, పెట్టుకోని సొమ్ములు లేకనా, తాగటానికి కూడా లేకనా?
నా తిండి లేకనా, కట్టుకోని వస్త్రం లేకనా, పెట్టుకోని సొమ్ములు లేకనా, ఆనాడు కూడా అరే లేడీస్ కూడా తాగుతారు.
నీ పెళ్ళం సంసారతనం అంతా మన రోడ్డు కాడి బండి రావన్న సరిదాగా వాడ కూర్చున్నాడు.
అయ్యా బండి రాయికి కానీ పోరు మాత్రం కాదు తాగుతా.
ఓ అయ్యా ఆడోళ్ళు తాగిన కానీ
మా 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 అల్లుడాన్ని బొట్టు పెడితే ఎడువేనియా
యాన్ని తుడిసిండు బొత్తాన్ని బోనానికి
అన్ని మెరుపులు పెడితే మరి ఎడువేనియా అని ఆయన తయారు చేసి నాకు బాగట వచ్చింది. ఏం చేయాలి?
అంతే.
నాదా నా ప్రాణనాద నా ప్రాణమల పూడ నాదా నా ప్రాణనాద చిన్నవైన కారణంలో నీతోటి చెప్పేవారు చిన్నవైన కారణంలో. నాదా ధనమో ధనం అంటాను, ధనం ఎవరి పాలు? ధనం ఎంత ఉన్న ధరణి పాలే, పైస పదార్థం ఎంత ఉన్న ప్రజల పాలే, మున్సిపాలిటీ పైసలు మురికి కాళ్ళ పాలు, సర్కారు డబ్బాది పాత సడుల పాలన్నరే.
ఏ మానవుడైనా అనుకుంటాడు, ఒంటె రక్తం ఉరుకులాడి ఇంత రూపాలు ఉన్నప్పుడు వాడిని కొట్టన్నా వీడిని దన్నా ఎకరం కొనన్నా ఇల్లు కట్టన్నా బంగ్లా కట్టన్నా అని వాడు విర్ర వీగుతాడు. రక్తం ఉడిగి మంచాన పడ్డనాడు వాడు వయసునాడు ఎన్నెన్ని పాపాలు చేస్తాడో గన్ని పాపాలు గప్పుడు అనుభవించుతాడు. భగవంతు నన్ను ఎందుకు ఉంచుతానో భూమి మీద నాకు దొరుకుతలేదా అంటాడే. అయ్యో ఎవరి రూపాలు ఎవరి సంపాదన నాద ఉందనాడు విర్ర వీగేది లేదు, లేనాడు బాధపడేది లేదు. అయ్యయ్యో నాదా, ఇవాళ మన గర్వాన మొక్కంగా మొక్కంగా మొక్కుడు కోడి పిల్లలు మనకొక్క కొడుకు, మనకొక్క కొడుకు నాదా భూమంతా మనకొక్క కొడుకు నాదా, మన కొడుకు మంతరాజు, మన కొడుకు సైతోడ మరి మన సంతానం ఉన్నదా? అన్నలున్న కాడ సెల్లళ్ళు ఉండాలి, సెల్లళ్ళు ఉన్న కాడ అన్నలు ఉండాలి. ఆడివారితోటే బలగం, ఆడివిల్ల లేని పండుగ ఉండదు. ఆడివారితోటి రాకట్టు పోకట్టు రాయబారం అన్నారయ్యా. అయ్యా మన కొడుకు సైతోడ మనకు ఆడవిల్ల ఉంటే ఆడవిల్ల పుట్టినాడే అక్కడిదే అక్కడిదే అన్నారు, కానీ ఇక్కడదని ఏ ఒక్కరని లేదు. ఆడవిల్ల భూమి మీదకి వచ్చినప్పుడు 8 ఏళ్ళల్లో ఆడిన ఆట కావాలి, 16 ఏళ్ళల్లో చదువుకున్న చదువు కావాలి, ఆడివారికి 20 ఏళ్ళ పెళ్లి కావాలి, 30 ఏళ్ళలో పిల్లలు కావాలి, 40 ఏళ్ళ వరకు సంపాదించిన సంపాదన కావాలి, 50 ఏళ్ళ వరకు కుప్పకు రావాలి, 60 ఏళ్ళ నాడు మనసుకు మనశ్శాంతి దొరకండి. అయ్యో మన బిడ్డకు ఈడెరిగి బిడ్డ ఇంటి మీద ఉండి కడదరిగి కడప లోపల ఉన్నప్పుడు ఏ తల్లిదండ్రి అనుకుంటారయ్యా, ఏ ఆడవిళ్ళకైనా పెళ్లి కాకముందు ఏదన్నా నిందత్త సచ్చదాకా పోదు మచ్చా. మన బిడ్డ పెళ్లి చేసి, మన బిడ్డ పెళ్లి చేసి ఓ అయ్య చేతులు పెట్టి ఆ బిడ్డను సాగదోలినాడు. ఈ ఏడుళ్ళ సాటున బిడ్డ సన్నాన బిడ్డ బతకంగా ఏ తల్లిదండ్రికైనా కాలు రెక్క ఉడిగి ఓ కన్ను కనబడి ఓ కన్ను కనబడక దంతాల మొదలై మంచాన పడ్డ ఏ తల్లిదండ్రే కానీ అయ్యో నా బిడ్డ ఇయ్యాలనే అత్తు రేపే అత్తు రాంగ నాకు పండే తెత్తుదో ఫలమే తెత్తుదో అని మంచాన పడ్డ అయ్యవ్వ బిడ్డల తొవ్వ చూస్తారాట. కొడుకుల పిలుపుకు కోడళ్ళ చేతి గంజికి చూస్తారు అవ్వ. ఆ కొడుకులు కళ్ళగానన్నాడు, కోడళ్ళు మందలి అన్నాడు. ఏడుల దాడున్న బిడ్డ దాది కత్తరు, నా బిడ్డ ఇయ్యాలే అత్తదో రేపే అత్తదో రాంగ నాకు పండే తెత్తదో ఫలమే తెత్తదో అని మంచాన పడ్డ అయ్యావ బిడ్డతో చూస్తారాట.
నాలుగుళ్ళ చాటునున్న బిడ్డ కవ్వ మంచిగా లేదు, మా అయ్య మంచిగా లేడనక బిడ్డకు తెలిస్తే ఆడోళ్ళ ప్రేమ వేరు. మొగోంది మోటుగుండే ఆడదాన్ని జాలిగుండె అన్నరే అవ్వ. ఈ పని పాడవాడ చేసుకుంటే ఎప్పటికుండదా, మా వెత్తగల్ల పడుతుంది, మా ఎట్టగల్ల పడతాడని ఆ బిడ్డ చేతుల పని చేతులు వదిలిపెట్టుకొని తలపనక తారమనక ఇంత కలిగిన బుక్కెడు పాలు పోసి పరమన్న వండుకోని బిడ్డ మా వారు చూస్తారని కన్న బిడ్డ,
ఆవారు దూతనాని కనబిడ్డ,
మా వారు చూస్తారని కన్న బిడ్డ
ఆవారు దూతనాని కనబిడ్డ,
బిడ్డ ఉరికచ్చి ఓనాడు
నా బిడ్డ ఉరికి వచ్చి పోనాదా,
ఈ అంగమ్మ మంచాము చుట్టూ తిరిగి బిడ్డ,
అవ్వ మందాము తోటో తిరిగి బిడ్డ,
నాన్న మంచాము చుట్టూ తిరిగి బిడ్డ.
నానా మందాము తోటో తిరిగి బిడ్డ,
నీ కోడలు అరుచుకుంటలేదా అవ్వ, నీ కొడుకు కన్నా అంతలేడా అని అవ్వో. నిన్ను చూస్తే నీ పేరు ఇంత మంచి, నీ తలో ఇంత మంచి ఉన్నదని ఆడోళ్ళ ప్రేమ వేరు. బిడ్డ తల మీద చేసి బిడ్డ,
తల మీద వేది కబీడరా,
బిడ్డ తల కురుడు బిడ్డ కన్న బిడ్డ,
తల కొనల బిడ్డ కనబిడ్డ,
బిడ్డ గుండెడన్ని నీళ్లు కాగా వేసి బిడ్డ
ఉండేటన్ని నీళ్ళు కాగా వేడి వేడు,
వాగుతాన మళ్ళా ఓదు బిడ్డ,
అవ్వాకుదాన వల పోసు బిడ్డ,
బిడ్డ నారాకుతాన మళ్ళా ఓదు బిడ్డ,
నానాకుదాన వల పోసు బిడ్డ,
బిడ్డ పసిపిల్లలో బిడ్డ కన్న బిడ్డ.
పసిపిల్లలో బిడ్డ కనబిడ్డ,
తెచ్చింది పరమన్నం కాకున్నా అది పెరుగన్నం సద్దైనా గాని బిడ్డ వా తిను అని బిడ్డ
నా వాతిలో అనే కబిడ్డలు,
మూడు ముక్కలన్నం పెట్టు బిడ్డ,
తెరవాడ మొక్కలన్న బెడు బిడ్డ,
బిడ్డ నాలుగు దూరులుండి కన్న బిడ్డ
నాలుగు బంధాలు ఉండే కనబిడు,
అయ్యవ్వ నడుచుకొని గావిడ్డో.
నాలుగు నడుచుకొని కబిడ్డరా.
మీరు బాధపడకులే అవ్వా, నీ కొడుకులు కాదన్న నీ కోడళ్ళు కాదన్న నా ఇంటికి తీసుకుపోయి నిన్ను పుట్టల పురుగోల చూసుకుంటున్నా అని అమ్మకు తీరే చెప్పి అయ్యకు తీరే చెప్పి బిడ్డ నా ఇల్లు ఎటు ఆయన నా ఎవరో ఎటు ఆయన అవ్వా, నేను పోతానని ముందుకు 3 అడుగులు వేసి పోతా అంటే ఈ మంచాను నోళ్ళంటారో బిడ్డో. ఈ జీవితం పాడుబడ మానవునికి నూరేళ్ళు ఎప్పుడు సాధ్యం కాదు. మానవ సెత్త ఇయ్యాల ఇక్కడ రేపు గీయాలకి మంట కలవచ్చు. ఇవాళ జరిగింది రేపు ఎవరైనా అనుకుంటారు, రేపు జరిగేది ఇవాళ అనుకుంటానికి ఏ మానవుని నుంచి కాలేదు బిడ్డ. బట్ట కట్టిన మానవుడు సరకానికి తంట కట్టలేదు, పుట్టంగన గురిగిలావుతూ ఓసుకొని గుంజ గట్టేసుకున్నోడు లేడు.
బిడ్డ ఈ ఊరు అమ్మని ఆ కాడు రమ్మన్నాడు. డబ్బున మేము తిన్ననాడే నా బిడ్డో,
మేము చిన్ననాడే నా బిడ్డో
నువ్వు ఒక్క పూట తినా బిడ్డో,
గావక మూడ నా బిడ్డ
నన్ను కట్టడి విడికాల దానమయ్యే బిడ్డో,
కట్టెడ బిడికాల దానం ఏ బిడ్డో
నువ్వు రాకపోతే నా బిడ్డ,
నువ్వు రాకపోతే నా బిడ్డ.
నువ్వు రాకపోతే నా పండుగ ఎవరు చేస్తారా బిడ్డ? ఒక్క పూట నన్ను అవుతలే అంటే బిడ్డ వెనుకకు తిరిగి అవ్వను సాగు కోరుకుంటానవే. సత్తినోళ్ళుగా నత్తరా ఏ కొడుకులకైనా ఏ బిడ్డలకైనా అయ్యమ్మ ఉన్నంతసేపే రూపాయి బలం, వాళ్ళు ఎవరొక్కరు పోయిన ఆడోళ్ళ కాటన బలం పోవు. అవయ్య మీద కొడుకులకు బిడ్డలకు పోగాటకమన్నరే అమ్మా, సత్తినోళ్ళుగా నత్తరా. ఇవాళ ఈ దుంపిల్ల పల్లె గ్రామములోన ఒక్కొక్క రోజు గడిచి ఈ అడిగి 11 రోజులు గడిచిపోతానే లోకుల వారి ఇళ్ళల్లా గా తండ్రి అల్లా.